తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ సూళ్లూరు పూరవీధులలో 6వ వార్డు నందు డ్రైనేజీ కాల్వల నిర్మాణం సరిగ్గా లేక మురికి గుంటలుగా ఏర్పడి తీవ్ర ఇబ్బందుల్లో జనజీవనం సాగిస్తున్నారు. మున్సిపాలిటీ వారు చేపట్టిన డ్రైనేజీ కాల్వల నిర్మాణం పూర్తి కాకుండా పోవడంతో మురికి నీరు అక్కడే నిల్వ ఉండి పెద్ద గుంటలుగా మారిపోయి ఆ గుంట నుంచి ఉత్పన్నమవుతున్న దుర్వాసన తద్వారా దోమలు, ఈగలు ఎక్కువై స్థానికులు తీవ్ర రోగాలకు గురవుతున్నారని, ఈ మురికి కుంటల్లో చిన్నపిల్లలు తరచూ పడిపోతూ ఉండటంతో వారి యొక్క ఆరోగ్యంపై కూడా భయం వేస్తుందని, వర్షాకాలంలో ఈ పరిస్థితి మరింత విషమంగా తయారవుతుందని, గుంటల్లో మురికి నీరు బయటకు పొరలటంతో పక్కనే ఉన్న సీసీ రోడ్డు మీదుగా ఆ మురికి నీళ్లన్నీ పారడంతో రోడ్లన్నీ దుర్వాసనమయమైపోతున్నాయని, మురికి నీరు రోడ్లపై ప్రవహించడం, వాహనాల రాకపోకల వల్ల మురికి నీళ్లు పాదచారులపై చిమ్మటం మరియు టూ వీలర్స్ ప్రమాదాలకు గురవటం జరుగుతుందని స్థానికులు తమ గోడును వెళ్లబుచ్చుకున్నారు. వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని, డ్రైనేజీ కాలువలను పూర్తి చేయాలని కోరుతున్నారు. ఈ విషయమై సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ను వివరణ కోరగా కమిషనర్ అధికారికంగా స్పందిస్తూ సమస్య తమ దృష్టికి వచ్చిందని, త్వరలోనే చర్యలు చేపడుతున్నట్లుగా తెలియజేశారు.
దీని మీద నిలబడబోతుంది ఊరికి ఆటోమేటిక్గా. 5 6.
మాది సూళ్ళూరు గ్రామము, తిరుపతి జిల్లా. మాకు గత 40 సంవత్సరాలుగా కాలువ లేదు. అయినా మేమందరం పోయి కమిషన్ అడిగినప్పుడు కాలువ వేసినారు. కాలువ వేస్తే ఒక ఇల్లు అడ్డంగా ఉంది. అడ్డం కాడి నుంచి మళ్ళీ వేరేగా ఆ పక్క వేసి మధ్యలో కాలువ. మురికి నీళ్లు, చెత్త గిత్త నిలబడిపోయి కనీసం బయటకు కూడా రాలేకపోతున్నాం. దోమలు, కనీసం బయట ఎండల్లో కూడా కొనుక్కోలేకపోతున్నాం. అట్టుంది మా పరిస్థితి. చిన్న బిడ్డలు కూడా తిరగ చూడాలి.
మాట్లాడినట్లు కాలువ వేశారు.
ఆ కాలువలో అవతల కాలువలో కలపాలి.
మామూలుగా ఇల్లు అడ్డం వచ్చిందని మళ్ళీ వేరేగా ఇల్లు కానించి వేరేగా వేసున్నారు. కానీ ఇప్పుడు ఆ కాలువలో చెత్త చెదారం నిండిపోయి అట్టే మురిగిపోతున్నది, నీళ్ళు పాడడానికి లేదు.
అంతే.
మా కాలువ సంగతి చూడండి.
ఈ కాలువలో
చిన్నపిల్లలకి అందరూ అంతా ఉన్నారు మా ఇంట్లో.
ఒక్కరు
చిన్నపిల్లలకి అందరికీ జ్వరాలు వస్తున్నాయి, టైఫాయిడ్ వస్తుంది. జ్వరాల వల్ల చాలా మేము ఇబ్బంది పడతా ఉన్నాము. కాబట్టి ఎమ్మెల్యే గారు కొంచెము దీన్ని గమనించాలి. ఈ కాలువని ఇక్కడ వరకు స్టాప్ చేసేస్తే నీళ్ళన్నీ ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. దీన్ని కొరవ దాన్ని తీసుకొని పోయి అవతల కాలువలో కలిపేటట్టుగా మీరు చూడాల్సిందిగా మేము మనవి చేస్తా ఉన్నాం.
ఎన్ని సంవత్సరాలుగా?
40
మాకు కొన్ని
సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నాం,
సంవత్సరాలుగా కాలువ లేదు నాయన,
సంవత్సరాల నుంచి
కాలువ లేదు. ఆడవాళ్ళమే తిరిగి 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 చేసినాము.
ఈ ఇదికే కాలువ లేదు నాయన.
ఈ ఒక్కరవే తీసుకొని వచ్చి ఇక్కడ కాలువ ఇక్కడ ఆపేస్తే మేము ఇంట్లో పోలేకపోతున్నాము, బయట రాలేకపోతున్నాము, వాసన ఇక్కడ నిలబడుకోలేకపోతున్నాము. దోమలు గుట్టి జ్వరాలతో అలమటిస్తా ఉన్నాము. ఇది ఒకరో మీరు గమనించాల్సిందిగా మేము మనవి చేసుకుంటా ఉన్నాము. కాలువలో కాలు జారి కూడా పడిపోతా ఉన్నారు. ఎంతసేపు లేపుకుంటా ఉంటాము. ఆ మురికి నీళ్ళల్లో ఒక పిల్లోడైతే కాలు జారి పడిపోయి నీళ్ళు కూడా తాగేసినాడు. ఆ పిల్లోడికి ఎంత ఇబ్బంది అయ్యింది. ఈ విధంగా ఆపేస్తే జనాలు ఏం చేయాలి? అసలు వేయకుండా ఉండాల్సింది. మిమ్మల్ని ఎవరు వేయమన్నారు? ఈ సగం వేసి సగం ఎందుకు ఆపినారు? వేయకుండా ఆపేసి ఉండాల్సింది. ఇబ్బందులే కదా జనాలకి.
తీసుకెళ్ళాం.
అధికారుల
వెళ్ళేం చెప్పు.
ఎమ్మెల్యే కూడా వచ్చినాడు, ఎమ్మెల్యే కూడా వచ్చినాడు.
దృష్టికి ఎన్నో అర్జీలు కూడా తీసుకోబోయాము.
ఎమ్మెల్యే కూడా వద్దు రోడ్డు ఏ పాకన కాలువ అని చెప్పినాడంట.
ఏ ఆపేసి ఉండాల్సింది. మీరు సగం వేసి సగం ఆఫ్ చేసేసి సగం వరకు ఇక్కడ నీళ్లు చూడండి ఒకసారి, ఈడ ఇబ్బంది ఎట్టున్నదో ఈ మురుకులో. ఏ విధంగా ఇబ్బంది పడాలి మేము? జ్వరాలతో వచ్చి ఈదులో నిలబడుకోలేకపోతున్నాం, దోమల చేతి కుట్టించుకోవాల్సి వస్తున్నది. అలపాడు మేము బడి ఉండే వాళ్ళమే తిరిగినాము. చేసేది ఏదో శుభ్రంగా చేసి ఉండాలా?
వేసినారు, ఆ పక్క మళ్ళీ ఆ పక్క వేసినారు, మధ్యలో ఇల్లు పెట్టినారు.
ఒక ముక్కలు చేసేసి సగంలో ఆపేస్తే ఎట్టా?
ఈ నీళ్ళు పోనాటికి మళ్ళీ అప్పుడు ఎట్ట మాకు
మీకు ఎట్ట అనుకూలమో, అధికారులకు ఎట్ట అనుకూలమో అట్ట చేసి నీళ్ళు ఎట్ట ఒకటి పోయేటట్టు చేయాలి కదా.
ఇప్పటికైనా అధికారులు
ఉండమ్మా, ఉండమ్మా. ఓకే.
ఉండిపోతారు.
సార్, ఇప్పటికైనా అధికారులు ఈ విషయాన్ని గురించి పట్టించుకొని స్పందించి వర్షాలు వచ్చే లోపల ఈ విషయాన్ని పరిష్కారం చేస్తామని చెప్పని అనేసి మేము అనుకుంటున్నాము.
పూర్తి చేస్తే మంచిదే. చెయ్యరని.
చెయ్యాలా, చేయకపోతే మేము చాలా ఇబ్బందులు పడతాము. ఈ ఇబ్బందుల వల్ల మా ఈ కుటుంబాలన్నీ నష్టాలు అవుతాయి. అప్పుడు అధికారులే దీనికి పరిష్కారం అవుతారు.
రీసెంట్గా మేము వచ్చిన తర్వాత సూళ్ళూరు 6వ వార్డులో మనకి ఒక డ్రైన్, ఒక మీడియం డ్రైన్ ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ డ్రైన్ మొత్తం అలాంగ్ విత్ అంతా బాగుంది, కానీ ఒక 2 హౌసెస్ వచ్చేసి డ్రైన్కి వాళ్ళు ఇంటి కొంచెం ముందుకు వచ్చి కట్టుకోవడం జరిగింది. అప్పుడు మనం వాళ్ళకి నోటీసులు కూడా ఇష్యూ చేయడం జరిగింది. నోటీసులు ఇష్యూ చేసినాం. 7 days period వాళ్ళే రిమూవ్ చేసుకోమని కూడా చెప్పినాము. ఆఫ్టర్ 7 days అయిపోయింది. బట్ ఈరోజు మళ్ళీ ఒక రిక్వెస్ట్ లెటర్తో వాళ్ళు వచ్చినారు. ఆ రిక్వెస్ట్ లెటర్ కూడా మేము ఎండార్స్మెంట్ ఇచ్చేసి యాజ్ పర్ రూల్ ఎలా ఉందో ఆ రూల్ ప్రకారం ప్రొసీడ్ కావడం.